హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియో వచ్చేసి మేము రాఖీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామనండి. అసలు రాఖీ ఎవరికి ఎవరు కట్టాలి, ఎందుకు కడతారు అని మీకు తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. రాఖీ అనేది అసలు అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కట్టుకునే పండగ కాదండి. కాలక్రమేణా అలా మారుతూ వచ్చింది. కానీ పూర్వం రాజులు యుద్ధాలకు వెళ్ళేవారు కదా, వాళ్ళకి రక్షణగా ఉండాలని ఈ రాఖీ కట్టేవాళ్ళు. పూర్వం ఒక రాజు యుద్ధానికి వెళ్తుంటే తన భార్య పూజ చేసి తనకి ఎలాంటి ఆపద రావద్దు అని చెప్పి యుద్ధం గెలిచి ఇంటికి ప్రాణాలతో రావాలని ఒక రక్షణగా ఒక కవచం కట్టింది. ఫస్ట్ ఇది కట్టింది ఒక భార్య ఒక భర్తకి కట్టిందనమాట. అది అలా అలా ఇప్పుడు మనం రాఖీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళే కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. భార్య భర్తకి, స్నేహితులకి, అక్క చెల్లికి, ఇలా ఎవరైనా కట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు అది ఓన్లీ అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళకు మాత్రమే అన్నట్టు మారిపోయింది. అసలు ఈ రాఖీ మీనింగ్ ఏంటంటే, నీకు రక్షణగా ఈ రాఖీ కడుతున్నాను, నాకు నువ్వు రక్షగా ఉండు అని ఈ పవిత్రమైన రాఖీ మీనింగ్ అండి. పెళ్ళైన తర్వాత అమ్మాయిలు అత్తగారింటికి వెళ్తారు కదా, ఎక్కడికో ఎంతో దూరమో వెళ్తారు. అప్పుడు అక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదని, వాళ్ళు ఏ ఇబ్బంది పడినా అన్న తమ్ముడుగా వీ మేము ఉన్నామని చెప్పడానికి, వీళ్ళు ఒక రక్షణగా ఉండడానికి ఈ రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇప్పుడు. నేను చెప్పింది కరెక్టేనా, లేకపోతే మీకు ఇంకా వేరే ఏదైనా స్టోరీ తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మేమైతే రాఖీని మామూలుగా సెలబ్రేట్ చేసుకోలేదండి. మా గ్యాంగ్ అందరం కలిస్తే అంతే ఉంటుంది. మీరు రాఖీ కట్టుకున్నారా? మీరు అక్క కానీ చెల్లికి కానీ ఏమని ప్రామిస్ చేశారు? ఇప్పుడు రాఖీ కడితే డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాలి అని చాలా ఫన్నీ వీడియోస్ వస్తున్నాయి కానండి, అవన్నీ ఏం కాదు. మనం రాఖీ కట్టినందుకు వాళ్ళు ప్రేమగా ఏదైనా ఇస్తే తీసుకోవాలి అంతే. మేమైతే రాఖీని బాగా ఎంజాయ్ చేసామండి. ఫస్ట్ మా పిన్ని అంటే మా మామయ్య వాళ్ళ చెల్లి కట్టింది, తర్వాత మా ఆడబిడ్డలు, తర్వాత నేను, తర్వాత మా వేదు గ్యాంగ్, ఇలా జనరేషన్ వైజ్గా కట్టుకుంటూ వెళ్ళాం. ఈ ఇయర్ మా రాఖీ అలా జరిగిపోయింది.